వేస్ట్ పథకాలు వద్దని రిజర్వ్ బ్యాంక్ అన్ని రాష్ట్రాలకు చెప్పింది అని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత సిరిగిరిపురం ఏ మోహన్ రెడ్డి తెలిపారు. అన్ని రాష్ట్రాలకు ఈ మేరకు రిజర్వ్ బ్యాంక్ సూచించిందని అన్నారు. ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు, ఇతర ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా రిజర్వ్ బ్యాంక్ ఆ విధంగా సూచించడం జరిగిందని మోహన్ రెడ్డి ఇక్కడ వివరించారు. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తే ఎట్లా అని కాంగ్రెస్ సీనియర్ నేత మోహన్ రెడ్డి తెలిపారు. ఊరు పక్కన రియల్ ఎస్టేట్ చేస్తే పర్వాలేదు, కానీ ఎక్కడో పచ్చటి పొలాల్లో వంద నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో రియల్ ఎస్టేట్ చేస్తే పర్మిషన్లు ఇవ్వవద్దని ఆయన సూచించారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెప్పినట్టు నిన్న ఆర్బీఐ గవర్నరు ఒక సర్వే రిపోర్టు తీసుకొని పథకాలు అనేటివి ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో వాళ్ళకే పథకాలు ఇవ్వాలి, బలిచిన వాళ్ళకు పథకాలు ఇస్తే అందరికీ రైతు బంధు ఇస్తున్నాం. ఉదాహరణకు నేనే చెప్తా, ఇప్పుడు వంద ఎకరాలు ఉందనుకో, నాకు కోటి ఒక్క ఎకరా నలభై కోట్లు ముప్పై కోట్లు అయ్యింది. ముప్పై కోట్ల భూమున్నోని కూడా మళ్ళా రైతు బంధువు ఇస్తున్నాము, రైతు రుణమాఫీ ఇస్తున్నాము, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తున్నాము అంటే ఇక బలిచినోనికే మళ్ళా పథకాలు ఇచ్చినాక బక్కోళ్ళకు ఇవ్వనీకే ఇబ్బంది అవుతుంది. ఏ పథకం అయితే ఎవరికి ఇవ్వాలనో ఎవరికి ఇవ్వద్దు అని ఆర్బీఐ గవర్నరు ఆల్ పార్టీ లీడర్స్కు ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ప్రధానమంత్రికి దీపం ఉన్నప్పుడే కుండలు చదురుకొనరి, ఒకరి మీద ఒకరు పోటీపడి నేను పది పథకాలు ఇస్తా అంటే నేను ఇంకా ఇరవై పథకాలు ఇస్తా అంటని చెప్పి ఉన్న ప్రాపర్టీలు అమ్మి రోజు బాజారు పాలు కాకుండ్రి, గవర్నమెంట్ను బాజారు పాలు చేయకుండ్రి, ప్రజలను బాజారు పాలు చేయకుండ్రి అని ఆర్బీఐ గవర్నరు మంచి సూచనలు చెప్పింది. ఆ సూచనలు పాటించుకుంటూ ఆల్ పార్టీ లీడర్సు ఓట్లేసే ప్రజలు కూడా ఒక అవగాహనకు రండి. ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. రియల్ ఎస్టేట్ చేసేటోడు రియల్ ఎస్టేటే చేయాలి, వైన్సులు అమ్మేటోడు వైన్సులే అమ్మాలి, పెట్రోల్ అమ్మేటోడు పెట్రోలే అమ్మాలి. కానీ అందరం పోయి రియల్ ఎస్టేటే చేస్తున్నాము అని ఈరోజు ఉన్న డబ్బులన్నీ తీసుకుపోయి రియల్ ఎస్టేట్లో పెట్టిర్రు. ఏడుండాలి రియల్ ఎస్టేటు? ఒక ఊరు పక్కకు ఒక ఊరు ఆనుకొని ఒక పది ఇండ్లు కట్టేటట్టు ఎంచర్ చేస్తే ఆ ఊరు పెరిగినప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు అయి అలాగైనప్పుడు ఇంకొక ఇల్లు అవసరపడితే ఆ ఊరు పక్కకు కట్టుకునేటట్టు ఉండాలి.
కానీ ఈరోజు ఎక్కడనో పంట పొలాలను వంద కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్ల కాడ పంటలు పండించే పొలాలను పాడు చేసి, ఎంచాలు చేసి, అక్కడ డాంబర్ రోడ్లు వేసి, కిటికీలు పెట్టి, గేట్లు పెట్టి, మూడు సంవత్సరాల అవన్నీ ముక్కిపోయి ఉక్కుపోయి సిలుం బట్టి కూలిపోతున్నవి. ఆ పైసలన్నీ కొనుక్కున్న ప్లాట్ల మీద భారం మోపుతుండ్రు అమ్మేటోళ్ళు. అందుగురించే దూరంలో ఎవ్వరు ప్లాటింగ్ చేసినా పర్మిషన్లు ఇవ్వకుండా బంద్ చేయాలి. ఏ అగ్రికల్చరు దగ్గర ఆనే పంటలు పండించుకునే జోన్నే ప్రకటించాలి. ఏ ఊరు పక్కలైతే ఆ ఊరు పక్కకే ఇండ్లు కట్టుకునే జోన్లు ప్రకటించాలి. అప్పుడు ప్రజలు బాగుపడతారు, దేశం బాగుపడుతుంది అంటాను పొద్దున్నే విశ్లేషణ చెప్తుండు ఏ మోహన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ రే.